హాయ్ అండి, నేనండి మీ Naidu gari ammyiనండి. కోనసీమలోని వర్షాకాలం వస్తే చాలు ఈ తాటి రొట్టె బాగా వినిపిస్తుంది. ప్రతి ఇంట్లో బాగా చేసుకుంటారండి. తాటి రొట్టె అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. మనకి తాటి చెట్లు ఎక్కడన్నా ఉంటే మనకి పొలం వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాంలేండి. ఇటు సైడు పొలాలు గట్రా ఎక్కువ కదండి. వెళ్ళినప్పుడు తెచ్చుకుని మనం ఇలా బాగా ముగ్గినాయి అంటే ఇలా కొంచెం బాగానే అదే కొట్టుకుని ఒక గంట అలా ఉంచుకోవాలండి. ఉంచుకుంటే కొంచెం గుజ్జు బాగా నానుతుంది అనమాట. నానిన తర్వాత పైన తొక్కలన్నీ మనం క్లీన్ చేసేసుకోవాలి. ఆ తొక్కలు అన్నీ తీసేసుకున్న తర్వాత బాగా చేతితో పిసుకుని అది కూడా ఒక 15 మినిట్స్ అలా ఉంచేయాలండి. పిసికేసి అలా అలా చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు అలా కొట్టామనుకోండి, బాగా గుజ్జు కూడా బాగా వస్తుంది అనమాట అండి. మాకైతే ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అండి. ఇప్పుడు చాలా చాలా మంది చాలా విధాలుగా చేస్తున్నారు. చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మళ్ళీ మేము దాన్ని ఏంటి క్రీము అంటే క్రీమ్లా వస్తుంది, దాన్ని మేము పేసం అంటాం. తాటి పేసం మేమైతే ఇలా తీసుకుంటాం. ఇలా తీసుకుంటేనేమో అసలు ఈసులు ఏమీ ఉండవండి అనమాట. అంటే బాగా ఈసులు బాగా ఎక్కువ ఉంటాయి. అందుకోసం మేము ఇలాగా క్యారెట్ దాంతో చేస్తాం. చేసిన తర్వాత పేసం ఇలా వస్తుందండి. పేసంలో మనకి తగినంత మనం ఎంత స్వీట్ తింటామో అంత బెల్లం వేసుకోవాలి. బెల్లం బాగా కరిగేలా కొంచెం షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకున్న తర్వాత దానికి మళ్ళీ నూకండి పొడి వెయ్యాలండి, కలప వేయకూడదు, ఎందుకంటే లూజ్ అయిపోద్ది. మనకి నూక ఎంత మామూలుగా అయితే ఒక గిన్నెకి 2 గిన్నెల నూక వేస్తే సరిపోతుంది అనమాట అండి. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం అట్టు స్ప్రెడ్ చేసుకోవాలి బాగా. నాలుగు మూలలకి బాగా స్ప్రెడ్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా పైన అట్టాకు వేసుకుని, మామూలు పల్లెటూరులో అయితే పొయ్యి ఉంటే ఇంకా బాగుంటుందండి. అట్టాకు పైన పొయ్యి మీద వేసుకున్నాం అనుకో, కింద పైనుంచి మంట తగులుతుంది, పైనుంచి ఏమో మనం మళ్ళీ నిప్పులు వేసామనుకోండి. అప్పుడైతే మా చిన్నప్పుడు అలాగే వేసేవారు అనుకోండి. ఇప్పుడైతే మనకి గ్యాస్లు అన్నీ వచ్చి ఇంకా పొయ్యి పెట్టి ఆలోచన లేదు. ఆయన పొయ్యి పెట్టడానికి కూడా ఆస్కారం లేదు కదండి. ఇప్పుడు మంచి ఇల్లు పొగ పట్టేస్తుందని ఇంట్లోనే పొయ్యి పెట్టట్లేదు కదండి. ఇంకా తప్పక ఇంకా అలా గ్యాస్ మీద కాల్చుకుంటున్నాం. చూసారా, ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టు మేము అలా గ్యాస్ మీదే ఒక 20 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకున్నామండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తిరగేసుకుని మళ్ళీ ఇంకో వైపు కాలాలి కదండి, ఇంకో వైపు కోసం మళ్ళీ సిమ్లో పెట్టుకున్నాం ఒక 20 మినిట్స్. కానీ అలా అట్టాకు వేసుకుంటే కొంచెం ఆ పై వేడి కింద వేడి బాగా తగులుతుందండి. ఇప్పుడు చూసారా వేడి వేడిగా తాటి రొట్టె రెడీ అయిపోయింది. ఇదేనండి మా తాటి రొట్టె.